రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన దుబాయ్ ప్రవాస భారతీయుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్మించిన ఇందూరు పోచమ్మ ఆలయంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ట బోనాల కార్యక్రమాన్ని శుక్రవారం రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. ఇందూరు పోచమ్మ అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ సందర్భంగా అనేక మంది మహిళలతో ఏర్పాటు చేసిన బోనాల ఊరేగింపు విశేషంగా ఆకట్టుకుంది. రుద్రంగి దుబాయ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇందూరు పోచమ్మ విగ్రహ ప్రతిష్ట బోనాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రానికి చెందిన దుబాయ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన ఆలయంలో శుక్రవారం రోజున ఇందూరు పోచమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అనంతరం గ్రామస్తులందరూ కలిసి బోనాలను నెత్తిన ఎత్తుకుని డప్పు చప్పులతో ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా సంఘం సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏటా సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని, కరోనా మహమ్మారి నుండి ప్రజలందరినీ కాపాడాలని ఈ సందర్భంగా అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నట్లు తెలిపారు. ఆలయంలో వేద పండితుల మంత్రాలతో పాటు డప్పు కొరుపుల నడుమ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టు వివరించారు.
కృష్ణనగర్ నాయకత్వం, కృష్ణనగర్ నాయకత్వం, జై ఎన్ఆర్ఐ పాలసీ, రుద్రంగి గల్ఫ్ కార్మికుల ఐక్యత.
రూపాయి గ్రామానికి కేటాయించడం, మండలానికి కేటాయించడం నిజంగా అభినందనీయం. ఇది చాలా గొప్ప పని. నిజంగా రుద్రంగి గ్రామస్తులను నేను అభినందిస్తున్నా. ఈ ఇంత అక్కడ కాయకష్టం చేసి సంపాదించిన సొమ్ములో ఇక్కడ దాదాపుగా ఈరోజు పోచమ్మ గుడి ప్రతిష్టాపన, పోచమ్మ గుడి కట్టి ప్రతిష్టాపనకు ఈరోజు నన్ను పిలిచిళ్ళు. నేను రావడం చాలా నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. ఇట్లాంటి గొప్ప కార్యక్రమానికి నేను మామూలు వ్యక్తిని, నేను మీ లెక్క గల్ఫ్ కార్మికుడినే. బట్ ఈ రోజు ఈ బైక్ ర్యాలీ తీసి నన్ను ఇక్కడ వరకు గుడి వరకు తీసుకురావడం నేను అందరినీ చేతులెత్తి మొక్కుతున్నా. ఈ ముఖ్యంగా రుద్రంగి గల్ఫ్ ఎన్ఆర్ఐలు, గల్ఫ్ కార్మికులు అక్కడైతే ఏదైతే కష్టం చేసి పోచమ్మ గుడి 10 లక్షల పైన ఖర్చు పెట్టి ప్రతిష్టాపనకు పూనుకున్నారో నిజంగా గొప్ప విషయం. అదేవిధంగా పాత పోచమ్మ గుడి కూడా షెడ్డుకు ఖర్చు పెట్టినట్టు 3 లక్షల వరకు. మళ్ళా రుద్రంగిలో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసిందని తెలిసింది. నిజంగా ఇంత గొప్పగా ఎలా ముందుకెళ్తున్నారో ఇదన్నైతే స్ఫూర్తిగా తీసుకోవాలా. కొన్ని గ్రామాలలో, కొన్ని మండలాలలో నేను చూసిన, కానీ అక్కడ ఏదో చిన్న విషయానికో, షెడ్డుకో, దేనికో, రోడ్డుకో ఎవరికన్నా సాయం అవసరం పడితే ఇచ్చిళ్ళు. ఇవన్నీ చేస్తూనే మళ్ళీ ఈ కుటుంబాలలో ఎవరు చనిపోయినా.